అలాగే మనకి మరొక ముఖ్యమైన అంశము, భారతదేశంలో రైల్వే బడ్జెట్ని సాధారణ బడ్జెట్లో మెర్జ్ చేయడం జరిగింది, కలిపేయడం జరిగింది. ఎందుకు కలిపేశారు, ఆ కలపవలసినటువంటి అవసరం ఏమిటి అన్నదాన్ని ఒక్కసారి మనం చూద్దాం. రెండు వేల పదహారు సంవత్సరంలో రెండు వేల పదహారు సంవత్సరంలో వివేక్ దేబ్రాయ్ అనేటువంటి కమిటీ, నీతి ఆయోగ్ పూర్తి కాలపు సభ్యుడిగా ఉన్నటువంటి ప్రముఖ ఆర్థికవేత్త వివేక్ దేబ్రాయ్ నేతృత్వంలో ఏర్పడిన కమిటీ చేసిన సూచనల మేరకు కేంద్ర క్యాబినెట్ రెండు వేల పదహారు సెప్టెంబర్లో రైల్వే బడ్జెట్ని సాధారణ బడ్జెట్లో కలిపేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. దీంతో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఒక ప్రత్యేక బడ్జెట్ని కలిగి రెండు వేల పదహారుతో పూర్తిగా క్లోజ్ చేయబడినటువంటి ఈ రైల్వే బడ్జెట్కి తొంభై రెండు సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. తొంభై రెండు సంవత్సరాల చరిత్ర కలిగిన రైల్వే బడ్జెట్ కనుమరుగయ్యింది. ఇది ముఖ్యమైనటువంటి అంశం. అయితే రెండు వేల పదహారులో చివరి రైల్వే బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి రైల్వే శాఖ మంత్రి సురేష్ ప్రభు. ఈ సురేష్ ప్రభు రెండు వేల పదహారు ఫిబ్రవరిలో చిట్ట చివరి రైల్వే బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఇప్పటికే చెప్పుకున్నాం మనం, రెండు వేల పదిహేడులో అరుణ్ జైట్లీ గారు పెట్టిన బడ్జెట్కి ఒక రికార్డు వచ్చింది అని. ఫిబ్రవరి చివరి పని రోజు నుంచి మొదటి పని రోజుకి బడ్జెట్ పెట్టే టైము, అంటే బడ్జెట్ పెట్టే డేట్ మారింది అని. అలాగే రైల్వే బడ్జెట్ సాధారణ బడ్జెట్లో కలిసిపోయిన తరువాత పెట్టిన తొలి బడ్జెట్ కూడా రెండు వేల పదిహేడు పద్దెనిమిది, దాన్ని సురేష్ ప్రభు గారు సారీ అరుణ్ జైట్లీ గారు పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో కొన్ని రికార్డ్స్ ఉన్నాయని చెప్పాం. ఆ రికార్డ్స్ని ఇప్పుడు చూద్దాం. అత్యధిక బడ్జెట్లను, కేంద్ర బడ్జెట్లను పెట్టినటువంటి ఆర్థిక శాఖ మంత్రి ఎవరు అంటే మొరార్జీ దేశాయ్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మొరార్జీ దేశాయ్ గారు ఏకంగా పది బడ్జెట్లని బడ్జెట్ని లోక్సభలో సమర్పించడం జరిగింది. అలాగే రెండవ స్థానంలో పి చిదంబరం. ఈ పి చిదంబరం గారు తొమ్మిది బడ్జెట్లని ప్రవేశపెట్టడం జరిగింది. మూడవ స్థానంలో యశ్వంత్ సిన్హా.
అలాగే సిన్హా నా అదే మూడో స్థానంలో ప్రణబ్ ముఖర్జీ. వీరిద్దరూ కూడా ఒక్కొక్కరు ఎనిమిదేసి బడ్జెట్లు చొప్పున పెట్టడం జరిగింది. అత్యధిక బడ్జెట్లను పెట్టిన ఆర్థిక మంత్రి మొరార్జీ దేశాయ్ పది, రెండవ స్థానంలో పి చిదంబరం తొమ్మిది, మూడవ స్థానంలో యశ్వంత్ సిన్హా, ప్రణబ్ ముఖర్జీ ఎనిమిది చొప్పున పెట్టడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు ఇరవై ఐదు మంది వ్యక్తులు ఆర్థిక మంత్రులుగా పనిచేశారు. ఒక్కొక్కరు రెండు సార్లు మూడు సార్లు చేసిన వారిని లెక్క పెట్టుకోకుండా వరుసగా వ్యక్తుల సంఖ్య పరంగా తీసుకుంటే ఇరవై ఐదు, ప్రజెంట్ ఉన్నది ఇరవై ఐదవ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు. అయితే ఈ ఇరవై ఐదు మంది ఆర్థిక మంత్రులలో ఆర్థిక మంత్రులుగా ఉండి, ప్రధాన మంత్రులుగా ఉండి ఆర్థిక శాఖను పట్టుకున్నవారు కాదు, ఓన్లీ ఆర్థిక మంత్రిగా నియమించబడి బడ్జెట్ని సమర్పించినటువంటి ఆర్థిక మంత్రులు ఇద్దరున్నారు. ఆర్థిక మంత్రులుగా ఉండి బడ్జెట్ని సమర్పించలేకపోయిన ఆర్థిక మంత్రులు ఇద్దరున్నారు. ఒకటి కేసి నియోగి, మనకి మొట్టమొదటి ఆర్థిక సంఘం చైర్మన్ ఈయనే కేసి నియోగి. రెండవ వారు హెచ్ఎన్ బహుగుణ, హెచ్ఎన్ బహుగుణ. వీరిద్దరూ ఆర్థిక మంత్రులుగా చేశారు కానీ బడ్జెట్లని పెట్టలేకపోయారు. అలాగే బడ్జెట్ పత్రాలని భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం వరకు కేవలము ఇంగ్లీషులో మాత్రమే ముద్రించేవారు, పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం వరకు కూడా. అయితే ప్రజల నుంచి విపరీతమైన డిమాండ్ రావడంతో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరు సంవత్సరానికి ప్రవేశపెట్టిన బడ్జెట్ పత్రాలని ఇంగ్లీష్తో పాటుగా హిందీలో కూడా ముద్రించడం జరిగింది మొదటిసారిగా. రైట్. అలాగే చాలా ముఖ్యమైన అంశం ఏమిటి అంటే అతి ఎక్కువ కాలం ఆర్థిక మంత్రిగా సేవలు అందించినది ఎవరు అంటే సిడి దేశ్ముఖ్, చింతామణి ద్వారకానాథ్ దేశ్ముఖ్. ఈయన ఆరు సంవత్సరాల యాభై మూడు రోజుల పాటు ఆ ఆర్థిక మంత్రిగా పనిచేశారు, పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరుల మధ్య. అతి తక్కువ కాలము ఆర్థిక మంత్రిగా పనిచేసినది జస్వంత్ సింగ్. ఈ జస్వంత్ సింగ్ గారు పూర్తి స్థాయి ఆర్థిక మంత్రిగా కేవలము పదహారు రోజుల పాటు పంతొమ్మిది వందల తొంభై ఆరులో పనిచేశారు. అయితే ఇప్పుడు మరికొన్ని కీలకమైనటువంటి అంశాలలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినది ఇప్పటి వరకు కూడా లోక్సభ సభ్యత్వం కలిగి ఉన్నటువంటి వారే ఆర్థిక మంత్రులుగా నియమించబడేవారు. For the first time in Indian history Rajya Sabha సభ్యత్వంతో లేదా రాజ్యసభ సభ్యుడుగా ఆర్థిక మంత్రి అయిన తొలి వ్యక్తి ఎవరు అని రేపు ప్రశ్న వస్తే Pranab Mukherjee. Pranab Mukherjee became the first Rajya Sabha member, was elected as a finance minister for the country. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రణబ్ ముఖర్జీ గారు ఆర్థిక శాఖ మంత్రిగా నియమించబడడం జరిగింది. అలాగే ఇందాక చెప్పాం మొరార్జీ దేశాయ్ గారు పది బడ్జెట్లు అత్యధికంగా పెట్టారని, అంటే రెండు వేల పదహారు వరకు ఫిబ్రవరి లాస్ట్ వర్కింగ్ డే రోజున పెట్టారని కూడా చెప్పాం. అయితే రెండు లీపు సంవత్సరాల్లో తన పుట్టిన రోజున నాడు రెండు లీపు సంవత్సర బడ్జెట్లు పెట్టిన ఏకైక ఆర్థిక మంత్రి దేశంలో మొరార్జీ దేశాయ్. పంతొమ్మిది వందల అరవై నాలుగు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలలో రెండు లీపు సంవత్సర బడ్జెట్లని ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన తన పుట్టినరోజు నాడు సమర్పించడం జరిగింది మొరార్జీ దేశాయ్ గారు. దీని తరువాత మరొక కీలకమైన అంశం, బడ్జెట్ని ప్రారంభంలో మనకి ఆర్థిక మంత్రి లోక్సభలో ప్రవేశపెడతారు. ఆ లోక్సభలో ప్రవేశపెట్టినప్పుడు టైం పరంగా బడ్జెట్ ప్రసంగాన్ని టైం పరంగా తీసుకుంటే అతి పెద్ద బడ్జెట్ ప్రసంగం ఇచ్చిన ఆర్థిక మంత్రులు అనే దాన్ని మనం ఒకసారి తీసుకుంటే ఆ రికార్డు నిర్మలా సీతారామన్ గారి పేరు మీదుగా ఉంది. నిర్మలా సీతారామన్ ఈమె చాలా ముఖ్యమైన అంశం, గుర్తుపెట్టుకోవాలి. ఇది అతి పెద్ద బడ్జెట్ ప్రసంగం in terms of time. Nirmala Sitharaman గారు రెండు గంటల నలభై రెండు నిమిషాల పాటు ఎలాంటి బ్రేక్స్ తీసుకోకుండా సుదీర్ఘమైన బడ్జెట్ ప్రసంగాన్ని ఇవ్వడం జరిగింది. ఎప్పుడంటే రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో సుదీర్ఘమైనటువంటి బడ్జెట్ ప్రసంగం ఇచ్చింది నిర్మలా సీతారామన్. రెండవ స్థానంలో ఉన్నది కూడా నిర్మలా సీతారామన్ గారే. రెండు గంటల పదిహేడు నిమిషాలు ఇచ్చారు దానికంటే ముందు సంవత్సరంలో. రెండు గంటల పదిహేడు నిమిషాలతో మొదట రికార్డు సృష్టించారు. ఆ రికార్డుని తన రికార్డుని తనే రెండు వేల ఇరవైలో బ్రేక్ చేయడం జరిగింది. మూడవ స్థానంలో జస్వంత్ సింగ్ గారు ఉన్నారు. ఈ జస్వంత్ సింగ్ గారు రెండు గంటల పదమూడు నిమిషాల పాటు బడ్జెట్ ప్రసంగాన్ని ఇవ్వడం జరిగింది రెండు వేల మూడులో.
టూ థౌజండ్ త్రీ రెండు వేల మూడులో. అలాగే బడ్జెట్లో ఎక్కువ పదాలతో ప్రసంగం ఇచ్చినటువంటి వారు, ఇది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ పదాలు, ఎక్కువ వర్డ్స్ని ఉపయోగించి బడ్జెట్ని చదివిన వారికి సంబంధించిన ఆర్థిక మంత్రుల రికార్డులు తీసుకుంటే అతి ఎక్కువ పదాలతో బడ్జెట్ ప్రసంగం ఇచ్చిన ఆర్థిక మంత్రుల్లో మొదటి స్థానము మన్మోహన్ సింగ్. ప్రముఖ ఆర్థికవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు పద్దెనిమిది వేల ఆరు వందల యాభై పదాలని తన బడ్జెట్ ప్రసంగంలో ఉచ్చరించారు. ఎప్పుడంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి తన బడ్జెట్లో. దాని తర్వాత రెండవ స్థానంలో అరుణ్ జైట్లీ గారు ఉన్నారు. అరుణ్ జైట్లీ గారు పద్దెనిమిది వేల ఆరు వందల నాలుగు పదాలని చదివారు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో ఈ సంఘటన జరిగింది. పదాల పరంగా పెద్ద బడ్జెట్లను చదివినది వీళ్ళిద్దరూ మాత్రమే. అతి తక్కువ పదాలతో బడ్జెట్ని ప్రసంగాన్ని ఇచ్చినటువంటి ఆర్థిక మంత్రి కూడా ఉన్నారు. అతి తక్కువ పదాలతో హెచ్ఎం పటేల్, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. హెచ్ఎం పటేల్ ఈయన తన బడ్జెట్ ప్రసంగాన్ని ఎనిమిది వందల పదాలతో ముగించేశారు పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో, నైన్టీన్ సెవెంటీ సెవెన్లో. అలాగే చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఇవి. వీటితో పాటుగా మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా ఇప్పుడు చూద్దాం. బడ్జెట్ని ప్రధానమంత్రి హోదాలో ప్రవేశపెట్టినటువంటి వారు ఒక్కసారి మనం చూద్దాం. ప్రధానిగా బడ్జెట్ని పెట్టిన వారు లేదా బడ్జెట్ని ప్రవేశపెట్టిన ప్రధానమంత్రులు ఎవరు అంటే ముగ్గురు ప్రధానమంత్రులు బడ్జెట్ని పెట్టడం జరిగింది ఇప్పటి వరకు. మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. బడ్జెట్ని ప్రవేశపెట్టిన మొట్టమొదటి ప్రధాని నెహ్రూ గారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అప్పటి ఆర్థిక మంత్రి హరిదాస్ ముంద్రా కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొని ఆయన అవినీతికి పాల్పడ్డాడు అన్నటువంటి జస్టిస్ చాగ్లా కమిషన్ నిర్ధారించడంతో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీన టిటి కృష్ణమాచారి రాజీనామా చేశారు. ఆ రాజీనామా చేయడంతో బడ్జెట్ పెట్టడానికి పది రోజుల ముందు రాజీనామా చేయడంతో ఆ బడ్జెట్ని నెహ్రూ గారు ప్రవేశపెట్టడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదటి ప్రధానమంత్రిగా బడ్జెట్ని పెట్టారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో, యాభై ఎనిమిది యాభై తొమ్మిది బడ్జెట్. రెండవ వారు శ్రీమతి ఇందిరాగాంధీ.
తన కుమార్తె అయినటువంటి ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్భైకి సంబంధించిన బడ్జెట్ని పెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బైలో పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి బడ్జెట్ని ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టారు. ఎందుకు అంటే ఇది కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. అప్పటి ఆర్థిక మంత్రి మొరార్జీ దేశాయ్ గారు రాజీనామా చేయడంతో. ఎందుకు రాజీనామా చేశారంటే, ఒకటి బ్యాంకుల జాతీయీకరణ అనేటువంటి ఒక నిర్ణయము, రెండవది ఇందిరాగాంధీ ఆ సమయంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జాకీర్ హుస్సేన్ రాష్ట్రపతిగా ఉండేవారు. ఆయన పదవిలో ఉండగా మరణించారు. ఆ రాష్ట్ర పదవి పదవి రాష్ట్రపతి పదవికి ఎంపిక అభ్యర్థుల్ని ఎంపిక చేసే విషయంలో ఇద్దరికీ వచ్చినటువంటి ఒక చిన్న గొడవ కారణంగా ఆయన మొరార్జీ దేశాయ్ గారు ఆర్థిక మంత్రిగా రాజీనామా చేయడంతో ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్భై డెబ్బై ఒకటి బడ్జెట్ని పెట్టారు. ఇది చాలా కీలకం. భారతదేశ చరిత్రలో ఒక మహిళ బడ్జెట్ని ప్రవేశపెట్టడం ఇదే ఫస్ట్ టైం. కాకపోతే ప్రధాని హోదాలో ప్రవేశపెట్టారు. పూర్తి స్థాయిలో ఒక మహిళ ఆర్థిక మంత్రిగా ఉండి బడ్జెట్ పెట్టినటువంటి తొలి మహిళ నిర్మలా సీతారామన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో. పూర్తి స్థాయి మహిళ అయితే నిర్మలా సీతారామను. అలా కాకుండా ఓన్లీ తొలి మహిళగా బడ్జెట్ పెట్టినది ఎవరు అంటే మాత్రం ఇందిరాగాంధీ గారు. చాలా ముఖ్యమైన అంశం. అలాగే బడ్జెట్ని ప్రవేశపెట్టి బడ్జెట్ని ప్రవేశపెట్టి రాష్ట్రపతులుగా పనిచేసినటువంటి వారు ఇద్దరున్నారు. ఆర్ వెంకట్రామన్ ఆర్ వెంకట్రామన్ ఆ తర్వాత రెండవ వారు ప్రణబ్ ముఖర్జీ ప్రణబ్ ముఖర్జీ. వీరిద్దరూ కూడా ముందు ఆర్థిక మంత్రులుగా పనిచేసి తరువాత రాష్ట్రపతులుగా ఎంపికయ్యారు. అలాగే ఆర్బీఐ గవర్నర్గా పనిచేసి ఆర్బీఐ గవర్నర్గా పనిచేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి గవర్నర్గా పనిచేసి ఆర్థిక మంత్రి అయిన తొలి వ్యక్తి ఎవరంటే సిడి దేశ్ముఖ్. సిడి దేశ్ముఖ్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆయన అప్పటికే ఆర్బీఐ గవర్నర్గా పనిచేయడం జరిగింది. అలాగే ఆర్థిక మంత్రులుగా పనిచేసి తరువాత ప్రధానమంత్రులుగా నియమించబడిన వారు నలుగురు ఉన్నారు. అందులో మొరార్జీ దేశాయ్ గారు, అలాగే చౌదరి చరణ్ సింగ్ గారు, మన్మోహన్ సింగ్ గారు, అలాగే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ విపి సింగ్ గారు మనకి రావడం జరిగింది. అలాగే భారతదేశంలో వరుసగా అత్యధిక బడ్జెట్లను పెట్టినటువంటి ఆర్థిక మంత్రులు ఇద్దరున్నారు. వరుసగా అత్యధిక బడ్జెట్లను పెట్టినవారు. వరుసగా అత్యధిక బడ్జెట్లు పెట్టిన ఆర్థిక మంత్రులు మొదటిది మొరార్జీ దేశాయ్ గారు. ఈయన వరుసగా ఆరు బడ్జెట్లను పెట్టారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, పంతొమ్మిది వందల అరవై, పంతొమ్మిది వందల అరవై ఒకటి, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై మూడు, పంతొమ్మిది వందల అరవై నాలుగు.
ఆ తర్వాత నిర్మలా సీతారామన్ గారు వరుసగా ఆరు బడ్జెట్లు పెట్టారు. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు. అలాగే మన్మోహన్ సింగ్, అరుణ్ జైట్లీ, పి చిదంబరం, యశ్వంత్ సిన్హా లాంటి ఆర్థిక మంత్రులు వరుసగా ఐదు బడ్జెట్ల చొప్పున పెట్టడం జరిగింది. రైట్. అలాగే కోవిడ్ నైన్టీన్ కారణంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్ని నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్ని నిర్మలా సీతారామన్ గారు పూర్తి స్థాయి కాగిత రహిత బడ్జెట్గా ప్రవేశపెట్టారు. ఇండియాస్ ఫస్ట్ పేపర్లెస్ బడ్జెట్ ఇది. ట్యాబ్లో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల యాభై వరకు కూడా బడ్జెట్ని రాష్ట్రపతి భవన్లో ముద్రించేవారు. అది బయటకు వచ్చేసేది, లీక్ అయిపోయేది. దాంతో దీని ముద్రణని న్యూఢిల్లీలో ఉన్నటువంటి మింటో రోడ్లోకి దాన్ని మార్చారు. పంతొమ్మిది వందల ఎనభైలో పార్లమెంట్లోని నార్త్ బ్లాక్లో ఫైనాన్స్ మినిస్ట్రీ శాఖలోనే ప్రభుత్వ ముద్రణా కార్యాలయం రావడంతో అక్కడే ముద్రించడం జరుగుతుంది. ఇప్పుడు బడ్జెట్ పత్రాల ముద్రణ, దాన్ని బడ్జెట్ సమర్పించడానికి ఒక వారం ముందు హల్వా వేడుకని నిర్వహించడం జరుగుతుంది. అంటే ఏదైనా ఒక అకేషన్ జరిపే ముందు స్వీట్ తీసుకోవడం ఆనవాయితీ అనే సాంప్రదాయంలో, భారతీయ సాంప్రదాయం ప్రకారం హల్వా వేడుకను చేస్తారు. బడ్జెట్ రూపకల్పనలో, ప్రింటింగ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ హల్వాని ఆర్థిక శాఖ మంత్రి గారే పెట్టడం జరుగుతుంది. ఇలా వీరందరూ కూడా బడ్జెట్ ముద్రణ సమయంలో పార్లమెంటు నార్త్ బ్లాక్ కార్యాలయంలో ఒంటరిగా లాక్ ఇన్ పీరియడ్గా ఉండడం జరుగుతుంది. పేపర్లలో బడ్జెట్ని ప్రవేశపెట్టేటప్పుడు ఈ లాక్ ఇన్ పీరియడ్ రెండు వారాలకు పైగా ఉండేది. ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఒకటి నుంచి బడ్జెట్ డిజిటల్ రూపంలోకి వచ్చిందో ఈ లాక్ ఇన్ పీరియడ్ ఐదు రోజులుగా ప్రస్తుతం ఉంది. వాళ్ళు ఐదు రోజుల పాటు ఎవరితోనూ సంబంధాలు లేకుండా అక్కడ ఉండాలి. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్ర భారతదేశంలో తొలి బడ్జెట్ పెట్టినప్పటి నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఆర్థిక మంత్రి బడ్జెట్ను పెట్టడానికి వచ్చినప్పుడు ఒక లెదర్ సూట్ కేసుని తీసుకొచ్చేవారు. అయితే అది రెండు వేల పంతొమ్మిదిలో ఆ సాంప్రదాయాన్ని బ్రేక్ చేయడం జరిగింది నిర్మలా సీతారామన్ గారు. అంటే ఆ సాంప్రదాయం పూర్తిగా బ్రేక్ అయింది. బాహీ ఖాతా అనేటువంటి ఒక రెడ్ కలర్, బాహీ ఖాతా అనేటువంటి ఒక రెడ్ కలర్ నాలుగు సింహాల ముద్ర కలిగిన రెడ్ కలర్ చిన్న లెడ్జర్తో ఆమె వచ్చి రికార్డు సృష్టించి ఆ దాన్ని పూర్తిగా ఆ ట్రెడిషన్ని బ్రేక్ చేశారు. ఇది ఒక జాతీయ చిహ్నం కలిగిన ఎరుపు రంగు భారతీయ అకౌంటింగ్ లెడ్జర్గా చెప్తారు. నెక్స్ట్, పంతొమ్మిది వందల డెబ్భై మూడు డెబ్భై నాలుగు సంవత్సరంలో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు అప్పటి ఆర్థిక మంత్రి యశ్వంతరావు చవాన్ లేదా వైబి చవాన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఐదు వందల యాభై కోట్ల ద్రవ్యలోటు ఉండడం వలన ఆ బడ్జెట్ని the black బడ్జెట్గా అభివర్ణించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విపి సింగ్ రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పెట్టిన బడ్జెట్ని బడ్జెట్లో లైసెన్స్ రాజు వ్యవస్థను నిర్వీర్యం చేయడం కోసం మొదటి అడుగును వేశారు. అందుకే దీనిని క్యారెట్ అండ్ స్టిక్ బడ్జెట్ అని పిలుస్తారు. అంటే నిబంధనలు పాటించిన వారికి బహుమతులు, నిబంధన పాటించని వారికి శిక్షలు విధిస్తారు. క్యారెట్ అంటే బహుమతి, స్టిక్ అంటే పనిష్మెంట్. అలాగే అదే పంతొమ్మిది వందల ఎనభై ఆరు బడ్జెట్లో మాడ్ వ్యాట్ని తీసుకురావడం జరిగింది. అంటే మాడిఫైడ్ వాల్యూ యాడెడ్ ట్యాక్స్ని ప్రవేశపెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రాజీవ్ గాంధీ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ని గాంధీ బడ్జెట్ అని అభివర్ణించడం జరిగింది. దీనికి ఎందుకంటే అత్యధిక లాభాలను ఆశిస్తున్న కంపెనీలు, అత్యధిక లాభాలని ఆర్జిస్తున్న కంపెనీలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా చట్టబద్ధంగా తప్పించుకుంటున్నాయి. ఆ కంపెనీలని ట్యాక్స్ పరిధిలోకి తీసుకొచ్చిన బడ్జెట్ ఇది. అందుకే దీన్ని గాంధీ బడ్జెట్ అని అంటారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహారావు గారి క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా ఉన్న మన్మోహన్ సింగ్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ని ఎపోకల్ బడ్జెట్ అని పిలుస్తారు, యుగాంతర బడ్జెట్ అని పిలుస్తారు. ఈ బడ్జెట్కి ఈ బడ్జెట్లో సమగ్రమైన ఎగుమతి దిగుమతుల విధానాన్ని రూపొందించడం, లైసెన్స్ రాజ్ వ్యవస్థని పూర్తిగా తొలగించడం, కస్టమ్స్ డ్యూటీని కూడా రెండు వందల ఇరవై శాతం నుంచి నూట యాభై శాతానికి తగ్గించారు ఎగుమతుల్ని ప్రోత్సహించడం కోసం. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది బడ్జెట్ను పి చిదంబరం గారు ప్రవేశపెట్టారు. దీన్ని డ్రీమ్ బడ్జెట్ అంటారు, కలల బడ్జెట్. పన్నుల వసూళ్లని పెంచడానికి పన్ను రేట్లని తగ్గించడం జరిగింది. దీన్నే మనం లాఫర్ వక్రరేఖా సిద్ధాంతం లేదా లాఫర్ వక్రరేఖా సూత్రం అని పిలుస్తారు. దీన్ని ప్రవేశపెట్టారు. అదే పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది బడ్జెట్లో నల్లధనాన్ని వెనక్కి తీసుకురావడానికి స్వచ్ఛంద ఆదాయ వెల్లడి పథకం, వాలంటరీ అసెట్స్ డిక్లేర్ స్కీమ్ అనేటువంటి ఒక పథకాన్ని కూడా తీసుకొచ్చారు. నెక్స్ట్, రెండు వేలు రెండు వేల ఒకటి బడ్జెట్ను యశ్వంత్ సిన్హా ప్రవేశపెట్టారు వాజ్పేయి గారి సమయంలో. దీన్ని మిలీనియం బడ్జెట్ అని అంటారు. ఎందుకంటే IT రంగాన్ని భారతదేశంలో ఎలా ఇంప్లిమెంట్ చేయాలో దానికోసం ఒక రూట్ మ్యాప్ని ప్రకటించిన బడ్జెట్ ఇది. అందుకే దీన్ని మిలీనియం బడ్జెట్ అంటారు. నెక్స్ట్ రెండు వేల రెండు మూడు బడ్జెట్ని అదే యశ్వంత్ సిన్హా గారు ప్రవేశపెట్టారు. దీన్ని రోల్ బ్యాక్ బడ్జెట్ అంటారు. అంటే ప్రకటించిన కొన్ని విధానాలని వెనక్కి తీసుకోవడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్ని నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు. ఆ ప్రవేశపెట్టే సమయంలో ఆమె ఆ బడ్జెట్ని once in a century budget అని అభివర్ణించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తము తొంభై రెండు బడ్జెట్లు పెట్టారు. అందులో డెబ్భై ఏడు సాధారణ బడ్జెట్లు, పదిహేను మధ్యంతర బడ్జెట్లు ఉన్నాయి. మొత్తం తొంభై రెండు బడ్జెట్లు. ఎన్నికల సమయంలో బడ్జెట్ని, పూర్తి స్థాయి బడ్జెట్ని పెట్టే సమయము ప్రభుత్వానికి ఉండదు కనుక తక్కువ కాల పరిమితికి వచ్చే ఆదాయాన్ని, చేసే ఖర్చులని వివరించేదే మధ్యంతర బడ్జెట్గా చెబుతారు. మధ్యంతర బడ్జెట్ సాధారణ బడ్జెట్ని పోలి ఉంటుంది. ఆదాయ వ్యయాలు లెక్కలు అందులో ఉంటాయి. ఓటాన్ అకౌంట్ అంటే మధ్యంతర బడ్జెట్ ద్వారా పార్లమెంటు ఓటాన్ అకౌంట్ని ఆమోదం తెలుపుతుంది. ఎందుకంటే సిబ్బందికి జీతాలు, ఉద్యోగులకి జీతాలు, పెన్షన్లు, అలాగే ఇతర జరుగుతున్న ఖర్చులకి అవసరమైనటువంటి ఆమోదాన్ని పార్లమెంట్ ఇస్తుంది. దాన్ని ఓట్ ఆన్ అకౌంట్ అని పిలుస్తారు. ఇది ఓవరాల్గా బడ్జెట్కి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. ఇంత మ్యాటర్ కూడా మీకు దొరికే అవకాశం ఉండదు. నాకు ఈ దీన్ని బడ్జెట్ని తయారు చేయడానికి ఫోర్ టు ఫైవ్ అవర్స్ పట్టింది దీన్ని తయారు చేయడానికి ఓన్లీ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపయోగించుకోండి. Thank you very much.